నా పేరు.
చెప్
నా పేరు జాహేదా. నా కొడుకు ఇట్లున్నాడు. నాకు పింఛన్ చేపియాలని ఎనిమిది సంవత్సరాల నుంచి ఇట్లున్నాడు అతను.
మా పుట్టుకలో నుంచి ఎట్లయినా ఉన్నాడా? మధ్యలో వచ్చింది?
లేదు సార్, మధ్యలో వచ్చింది సార్.
ఏమైంది?
మధ్యలో నడుము సార్.
సార్ టెన్ ఇయర్స్ వరకు బాగానే ఉన్నాడు సార్.
ఆ,
ఉమ్.
టెన్ ఇయర్స్ నుంచి ఇట్లా అయినాడు పిల్లడు.
ఎనిమిది సంవత్సరాలు అయింది సార్, కరెక్ట్ ఎనిమిది సంవత్సరాలు అయింది ఇప్పటికి.
అంటే దేని వల్ల వచ్చిందమ్మా ఈ మీకు?
ఇది కాల్షియం తక్కువ గురించి అంత అయిందని చెప్తున్నారు
లేదు సార్,
అంటే స్కూల్కి
వాళ్ళు.
డాక్టర్లు.
పోయేవాడా పిల్లోడు?
ఆ పోయేవాడు ఐదు వరకు చదివాడు, ఎనిమిది క్లాస్ వరకు ఇది చేశాడు సార్. అది అంత ఇది చేసుకోలేను.
మరి చూపించారమ్మా?
ఆ చూపించినాను దాన్ని చూపించినాను, కాలేదు, అయ్యలేదు అయ్యలేదు, ఊరికే ఇంట్లో కూర్చోబెట్టాడని చెప్పినారు సార్, అంతే.
హాస్పిటల్లో. ఉమ్. మరి ఇప్పుడు పెన్షన్ అప్లై చేయడానికి కానీ ఎవరో సచివాలయం కానీ ఇక్కడ ఎవరు
ఆ పోయి వచ్చినాను సార్, పోయి వచ్చినాను. వాళ్ళు చూ- ఇది పేపర్ అంత ఇచ్చినారు
తిరిగినాం సార్. ఇంకోటి ఎట్లా అంటే సార్,
కూర్చో, నువ్వు కూడా కూర్చో.
అంతే.
ఆ.
సార్ ఇంకెట్లా ఇంకోటి ఎట్లా అంటే సార్, అక్కడి నుంచి కర్ణాటక ఇక్కడ ఆంధ్రాకి చేంజ్ చేయాలా, చేంజ్ చేయాలంటే ఆ
ఉమ్. నై
అంటే మీకు ఆధార్ కార్డు
పిల్లోని
బెంగళూరు బెంగళూరు ఇక్కడవే ఉన్నాయి సార్, ఇక్కడే చేయించినాను.
రేషన్ కార్డు ఎక్కడున్నాయి?
బెంగళూరులో ఇన్నదులు బెంగళూరులో ఉంటాం సార్ మేము. మేము ఏం చేయించలేదు. నా కొడుకు నేను చూపించుకుంటానని చెప్పినాను సార్. ఇప్పుడు వచ్చినాక ఇటు చేయించినాను సార్ నేను. అంత
ఇప్పుడు అన్ని ట్రాన్స్ఫర్ అయినాయి ఇక్కడికి.
అన్నీ అయిపోయినాయి సార్.
ట్రాన్స్ఫర్ అయినాయి సార్ అన్ని.
మళ్ళీ ఆ ఒక్కసారైనా ఉమ్, ఆ సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోలేదమ్మా?
లేదు సార్, అది చెప్పలేదు సార్ మాకు.
సార్, ఈ చే- చే- సార్ వాళ్ళు చెప్పలేరు టైం. మొన్న పోయింటే ఈ నంబర్ ఇచ్చినారు సార్. పోతున్నా, సచివాలయం పోయి వస్తున్నాను, ఇంకా వెయిటింగ్ లిస్ట్ లో ఉందని చెప్తున్నారు సార్, అంతే. ఇంకేం చెప్పలేరు సార్.
అంటే మీరు ఆధార్ కార్డు అడ్రస్ ఇక్కడ చేంజ్ చేసుకుని ఎన్ని రోజులు అయిందమ్మా?
ఓ స- సంవత్సరం అయిపోయింది సార్ ఇది.
ఉమ్. అంటే మీ భర్త చనిపోయి ఎన్ని రోజులు అయిందమ్మా?
ఆ. మా మూడు సంవత్సరాలు అయింది.
సార్ త్రీ ఇయర్స్ అయింది.
మరి ఈ పెన్షన్కి అప్లై చేసుకోలేదా?
లేదు.
బాబు
ఈ పిల్లల
నీ పేరమ్మా?
అసలు ఏం నడవడు అసలు,
కోసమే సార్ అమ్ముతున్నాడు
అస్సలు లేడా బూ తినడు అస్సలు అంతే.
అసలు అంతే.
ఆ ఎట్లా ఉండే అట్లే. నేనే చెప్పు, నేనే చేయాలంత.
ఎక్కడ చూపిస్తున్నారు హాస్పిటల్?
ఇక నేను బెంగ బెంగళూరులో చూపించినాను, రాయచూరులో చూపించాను.
సార్. సార్ పుట్టపర్తి పోయినారు సార్, పుట్టపర్తి పోయిన వచ్చినారు, ఆ బెంగళూరు పోయి వచ్చినారు, మళ్ళీ ముంబైలో చూపించినారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం నుండి ఏం కావాలనుకుంటున్నాం మనం?
వన్ పింఛన్ ఒకటి అయితే సార్ సార్ ఇంతవరకు.
పెన్షన్.
ఉమ్.
ఓకే. ఏ- ఏం ఏం పేరమ్మా?
ఏం పేరమ్మా బాబు పేరు?
మొహమ్మద్ అలీ.
మొహమ్మద్.
ఏ ఏరియా అమ్మా?
ఇది మన
Hanuman Nagar sir, Hanuman Nagar last Godavari colony,
మా సమస్య.
మీరు ఈ- ఈ అబ్బాయికి టాబ్లెట్స్ అట్లా ఎంతవరకు ఖర్చు?
Godavari colony.
ఏం వేసినాను సార్, ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇచ్చినాను సార్.
సలాం అప్పా, తస్లీం అప్పా.